కర్నూలు నగరం బుధవారంపేటలో శుక్రవారం యజమాని వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో రమా ఫ్యామిలీ రెస్టారెంట్ ప్రారంభోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజల అనంతరం యజమాని వెంకటేశ్వర్లు మాట్లాడుతూ గత 20 ఏళ్లుగా రెస్టారెంట్ అనుభవంతో ప్రజలకు దగ్గరయ్యామన్నారు. రమా ఫ్యామిలీ రెస్టారెంట్లో నాణ్యత కలిగిన వంటకాలు కస్టమర్లకు అందించడం ద్వారా ఉన్నత స్థాయి సేవలు అందించడంలో ముందుంటామని అన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో రమా ఫ్యామిలీ రెస్టారెంట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మేము ఇక్కడ రమా హోటల్ స్టార్ట్ చేసి నేను 2024లో, 2004లో కర్నూలుకి వచ్చినాను. నేను వచ్చి ఇప్పుడు 20 సంవత్సరాలు అయింది. మా అన్న వాళ్ళు, మా బామర్ది వీళ్ళందరూ గత 30 సంవత్సరాల నుంచి హోటల్ని ఈ రంగంలో రన్ చేస్తున్నారు. నేను 20 సంవత్సరాల నుంచి వచ్చి ఇక్కడ ఈ వెజ్ అండ్ నాన్ వెజ్ని రన్ చేస్తున్నాను. ప్రజెంట్ ఒక నెల్లూరు స్టైల్లో కొంచెం ఫుడ్ జనాలకి హెల్తీ ఫుడ్ని తీసుకొచ్చే విధంగా ఆలోచించి మంచి క్వాలిటీ ఫుడ్ అందించేదానికి న్యాచురల్గా దగ్గరికి వెళ్దామని చెప్పి ఆలోచిస్తూ ఈ నూతనంగా ఈ రెస్టారెంట్ స్టార్ట్ చేసి ఫ్రోజన్ ఫుడ్ని అవాయిడ్ చేసి కొంచెం న్యాచురల్ ఫుడ్ని తీసుకురావాలనే కాన్సెప్ట్ అనే మెయిన్ దీని ప్లాన్ మీద రన్ చేసేదానికి ఈరోజు ముహూర్తం వచ్చింది. ఈరోజు 4 నెలల నుంచి వర్క్ అయిపోయినా కూడా మంచి రోజు లేదని ఈరోజు దీన్ని స్టార్ట్ చేసినాము. అందుకని ఎటువంటి ఇది లేకుండా జనాలకు మంచి హెల్తీ ఫుడ్ అందించే ఉద్దేశంతోనే ఈరోజు ఇది చేసి స్టార్ట్ చేసినాము. అందుకే అంతా ఇది బాగా సక్సెస్ కావాలని చెప్పి మన కర్నూలు నగర ప్రజలందరికీ కూడా మంచి ఆహారం ఫుడ్ అందించాలనే కాన్సెప్ట్ ఉద్దేశంతోనే దీన్ని మేము స్టార్ట్ చేసి ముందుకెళ్తున్నామండి.
వెరైటీస్ ఏమైనా పెంచుతారా? ఏమేమి ప్రైజులు పెడుతున్నారు?
ఇక్కడ మనము కొత్తగా ఇప్పుడు రాగి ముద్ద, నాటుకోడి, మన చేపల పులుసు అనేది మనకి సీ ఫుడ్ ఎక్కువ దొరుకుతుందండి. ఆ సీ ఫుడ్ కాకుండా మనకు న్యాచురల్గా ఏటి చేప అంటే డ్యామ్ రివర్ నుంచి దీన్ని మనం తీసుకొచ్చి రెగ్యులర్గా దీన్ని పెట్టి కొంచెం న్యాచురాలిటీకి దగ్గరగా వెళ్ళి మంచి ఫుడ్ అరేంజ్ చేద్దాం అనేది ఒక ప్లాన్ ఉంది. రొయ్య కానీ, చేప కానీ, ఫిష్ అండ్ అదే మటన్ కానీ, అన్ని నాటుకోడి కానీ, నాటుకోడి కూడా మన పల్లెల్లో ఉండే నాటుకోళ్ళు, ఈ గిన్నె ఫార్మ్కి సంబంధించింది కాకుండా కొంచెం న్యాచురల్గా వెళ్ళి హెల్తీ ఫుడ్ని అందిద్దామని చెప్పే ఉద్దేశంతోనే ఈ రెస్టారెంట్ స్టార్ట్ చేయడం జరిగింది.
ఈ జొన్న సంగటి కానీ,
All items available sir, butter naan, roti items, everything అన్నీ అవైలబుల్ పెడుతున్నాం. దోశ, చికెన్ కాన్సెప్ట్ కానీ. వెంకటేష్, నా పేరు వెంకటేష్ అండి.
ఈ కొర్రన్నము, జొన్న సంకటి అలాంటివి ఏమైనా చేస్తున్నారు?
రాగి ముద్ద అన్నీ అరేంజ్ చేస్తున్నాం సార్. త్వరలో కూడా.